హాయ్ హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మొన్న వినాయక చవితి రోజు అయితే మా పిల్లలు వీడియో తీసి చూపించారు కదా మా వినాయకుడిని. ఈ రోజు అయితే అక్కడికి పూజ చేయించుకుని వినాయకుడికి అయితే నైవేద్యం వండి పెట్టుకుని అయితే తీసుకెళ్తున్నానండి. ఆ వీడియో అయితే ఈరోజు కంటిన్యూ అవుతే చూస్తూ ఉండండి.
ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం గాయ్స్. మమ్మీ ఏం చేస్తున్నావు?
నేను నైవేద్యం చేస్తున్నాను వినాయకుడికి.
అవునా, ఏమేం చేస్తున్నావు?
ఇది గోధుమ రవ్వతో కేసర్లా చేస్తున్నా. మన వినాయకుడి దగ్గర రేపు అన్నప్రసాదం కదా, రేపటితో నిమజ్జనం చేసేస్తారు, రేపటితో లాస్ట్ కదా, అందుకని ఈరోజు చేస్తున్నా.
అవును.
నైవేద్యం పెట్టి అక్కడ వినాయకుడి దగ్గర పూజ చేపిద్దామని పందిరిలో
అందుకేనా ప్రసాదం చేస్తున్నావు?
ప్రసాదం చేస్తున్నా. ఇగో మేఘన పూజ చేస్తుంది.
మేఘనైతే పూజ చేసింది. మమ్మీ ఇక్కడ చేస్తుంటే మేఘన పూజ చేస్తుంది, నేనేం వీడియో చేస్తున్నాను. మేఘన చూడండి భక్తితో దండం పెట్టుకుంటుంది కదమ్మా.
ఎవరైనా భక్తితోనే పెట్టుకుంటారు.
మేము మరీ భక్తితో పెట్టుకుంటుంది.
అమ్మా ఏం చేస్తారు ఇక్కడ? ఆ?
నిమ్మకాయలు గుచ్చుతున్నా.
కనుక్కో, సబ్జెక్ట్ కనుక్కోవాలి కదా నువ్వు. సబ్జెక్ట్ కనుక్కో అంటే నువ్వు కనుక్కోవా? చేస్తున్నావా?
నిమ్మకాయలు గుచ్చుతున్నా దండేయడానికి.
అంతేనా?
ఇప్పుడు పూజ చేస్తారండి.
ఆ కుంకుమ పూజ చేయాలి.
భక్త మహాశయుల విజ్ఞప్తి, మరికొద్ది నిమిషాల్లో గణపతి నవరాత్రిలో భాగముగా ఈరోజు పదో రోజున స్వామివారికి పూజ మొదలవుతుంది. కావున పూజలో పాల్గొనే వారు ఎవరైనా ఉంటే గనక తొందరగా మండపం దగ్గరకు వచ్చి పూజలో పాల్గొని ప్రసాదము తీర్థము తీసుకొని స్వామివారి యొక్క ఆశీస్సులు తీసుకుంటారని కోరుతూ ఉన్నాం. మునిపత్రోల గోత్రాధోస్య నారాయణమ్మ నామ దేవత్యాః కవితా నామ దేవత్యాః అజయ్ రెడ్డి నామ దేశ్య సహకుటుంబానాం పెద్దోల గోత్ర నామ దేవత్యాః వెంకరెడ్డి నామ దేశ్య చెప్పండి. పెద్దోల గోత్రాధోస్య రామరెడ్డి నామ దేశ్య శివకుమారి నామ దేవత్యాః సాయినాథ్ రెడ్డి నామ దేశ్య మధురిమా నామ దేవత్యాః వెంకరెడ్డి నామ దేశ్య పద్మావతి నామ దేవత్యాః తేజారెడ్డి నామ దేశ్య జస్వరెడ్డి నామ దేశ్య నాగేంద్ర రెడ్డి నామ దేశ్య సునీతా నామ దేవత్యాః మోహన వంశీకృష్ణ నామ దేశ్య వెంకట జీవిత రెడ్డి నామ దేశ్య.
ఉంది కదా పక్కెళ్ళి.
లాస్యా నామధేయస్య అంతేనా? సకుటుంబాన అందరూ చెప్పారా? చెప్పండి. మమ సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహేణ ధనకనక కడిగారా బొట్టు పెట్టారు పసుపు కానీ ధనకనక వస్తువాహన జైనుకాంచన పుత్ర పౌత్ర అష్ట ఐశ్వర్య ప్రసాద సిద్ధ్యర్థం మమ గృహేణ మహాకాళి మహాలక్ష్మి ధనలక్ష్మి శతవర్ష గణపతి చక్క అక్షతలతో పూజ చేస్తున్న కలసం దగ్గర రెండు రెండు అక్షతలు వేయండి. ఓం సిద్ధి స్వామినే నమో నమః. ధ్యానం నమో విరాజపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. సిద్ధేవతీ సమేత వరసిద్ధి వినాయక స్వామినే నమో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి.
మన నాలుగు పూలు మంత్రపుష్పాన్ని ఉంచండి. అక్షతల పువ్వులతో పూజ చేస్తుండండి. ఓం మనసులో అందరూ గణపతి నమః అనుకుని చేస్తుండండి. ఓం సుముఖాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, విఘ్నరాజాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం ద్వైమాధురాయ నమః, ఓం ద్విముఖాయ నమః, ఓం ప్రముఖాయ నమః, ఓం సుముఖాయ నమః, ఓం కృతనాయ నమః, సుప్రదీపాయ నమః, సుగణదియే నమః, సురాధ్యక్షాయ నమః, సురావిఘ్నాయ నమః, మహాగణపతయే నమః, మాన్యాయ నమః, మహాకాలాయ నమః, మహాబలాయ శ్రీర్మాదేవి సుధాం తాం సుధాహిరణ్య ప్రాకారామార్ద్రాం జ్వలంతే దృప్తాం దర్పయంతేం పద్మే సుధా పద్మవర్ణాం తామివోపహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం సదా జ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారాం ఓం పద్మనే మేం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మేనస్య దాన్వావర్ణేతమసోజాతో. అన్ని ప్రసాదాలు పెట్టారు.
ఏ లాస్య
అన్నిటి మేము చేయాలి తమలపాకుతో.
ప్రసాదాలు.
అపోపాన నివేదయామి. చక్కగా అందరం చేద్దాం. స్వామి వైశాఖ ప్రసాదాలు చూపించండి. ఓం అంటూ చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ నమః, వ్యానాయ నమః, ఉదానాయ నమః, ఓం సమానాయ నమః స్వాహ. మధ్య మధ్య అధిక పానీయం సమర్పయామి. ముందు వచ్చిన తర్వాత నీళ్ళు నీళ్ళు వేయాలి. అద్దరి స్వామివారికి నీళ్ళు. సరే అయితే.
మళ్ళీ నేను కూడా.